ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీలకి అందరికీ ఎప్పుడు వాస్తవాలు తెలిస్తే నాకు తెలియట్లేదండి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అబద్ధాలని పూర్తిగా ఒకవేళ దళితులు తెలుసుకున్న రోజున జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే రాజకీయ సమాధి కట్టేస్తారు. విషయంలోకి వెళ్తే కోడికత్తి డ్రామా బాధితుడు, కోడికత్తి డ్రామా ఆడాడు జగనన్న. ఆ డ్రామాలో కుర్రోడిని నిందితుడిని చేశాడు. ఆయన తీసుకెళ్ళి ఐదు ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టాడు. అయితే అక్కడి దాకా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ పెద్ద ఆవిడ, ముసలావిడ ఒక రకంగా చెప్పాలంటే, ఆవిడ నిరాహార దీక్ష చేస్తుంది వాళ్ళమ్మ. ఏమంటే వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి సొంత బాబాయిని నరికి చంపితే కనీసం అరెస్ట్ కూడా అవ్వలేదు. అదే అనంతబాబు అనేవాడు చంపేసి నేనే చంపానని శవాన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పాడేస్తే రెండు నెలల్లో బయటకు వచ్చాడు. వాళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి పక్క పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు. నా కొడుకు గాయం చేశాడో లేదో కూడా తెలియకుండా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టడం న్యాయమా? దయచేసి ఇన్ని సంవత్సరాల నుంచి కోర్టుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి. కోర్టుకు వచ్చి పొడిస్తే పొడిచాడని చెప్పు, పొడవపోతే పొడవలేదని చెప్పు, ఏదో ఒకటి చెప్పయ్యా, దయచేసి కోర్టుకు రాని ఆవిడ తిండి మానేసి ఆవిడ నిరసన చేస్తూ ఉంటే ఆవిడ మీదకి పోలీసులను పంపిస్తున్నారు. ఆవిడ ఉన్న ఫంక్షన్ హాల్కి కరెంట్ కట్ చేయించుతున్నారు. ఇది చాలదన్నట్టు ఇలాంటి బఫూన్ గాళ్ళని, ఈ బఫూన్ సాయి గారు తెలుసు కదండి మీకు, డబ్బులు ఇస్తే ఏ గడ్డైనా తింటాడు వీడు. ఇంకా బాగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ ఏం చేస్తాం, చంద్రబాబు నాయుడు గారు ఓ పొజిషన్ ఇచ్చి మొత్తం నా కాళ్ళు చేతులు గడిచాడు ఆయన. ఇలాంటి బఫూన్ గాళ్ళని పెట్టి ఈ కుటుంబం మీద ఇంకా దుష్ప్రచారం చేయించినాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి అసలు మానవత్వం ఉందంటారా? కనీసం మనిషి లక్షణాలు కా ఒక ఒక టెన్ పర్సెంట్ అన్న ఉన్నాయంటారా ఆయనలో? ఎందుకంటే మనిషి అని ప్రతి ఒక్కడు మనది కాకపోయినా ఎవరికైనా కష్టం ఉన్నాడంటే ఖచ్చితంగా మన మనసు ఎంతో కొంత ద్రవిస్తుంది కదండి. ఒకసారి ఈ బఫూన్ సాయి గారితో జగన్ బ్రో ఏం మాట్లాడించాడో ఒకసారి మీరే చూడండి. చూసిన తర్వాత అసలు ఇలా మనుషులేనా, లేకపోతే మనుషుల రూపంలో ఉన్న రాక్షసులా, నరరూప రాక్షసులా, ఈ అసలు ఎవరైనా నాకు తలనొప్పి వచ్చేస్తుందని బాబు తలుచుకుంటే. ఇప్పుడే వీడియో చూశాను నేను, చూసిన తర్వాత మనసంతా అదోలా కకావికలం అయిపోయింది. చంపేయటం మనుషుల్ని, ఆ ముసలావిడి మీద ఇంత కుట్ర. ఒకసారి చూడండి.
ఆంధ్రప్రదేశ్లో media mafia, political mafia style of attacking style.
హత్యా ప్రయత్నం అనాలంటే ఖచ్చితంగా ఆ దెబ్బకాడు చచ్చిపోతాడు, ఈ దెబ్బ ఇప్పుడు ఆడు చావు బతుకుల మధ్యకి పోయాడు, నిజంగా చచ్చిపోతాడు అన్నప్పుడు మాత్రం హత్యా ప్రయత్నం. లేదంటే చంప మీద కొట్టడం, లేకపోతే చిన్న గీత గీసుకోవటము, లేదా ఏదన్నా ఒక కర్రెచ్చి కొడితే చిన్నది గాయం అవటం, అది హత్యా ప్రయత్నం అవ్వదు. కానీ వీడు మొట్టమొదటే హత్యా ప్రయత్నం మొదలుపెట్టాడు. సరే కానివ్వండి,
మధ్యలో ఎన్ఐఏ
ఆడే చెప్తున్నాడండి ఎదవా. నిజంగా ఈ ఎదవకి కొంచెం మన మా మానవత్వం ఉంది, కానీ ఆ మానవత్వాన్ని వీడి డబ్బాష మింగేస్తుంది. ఈ ఎదవ ఏమన్నాడండి, ఆడికి మహా అయితే రెండు సంవత్సరాలు శిక్ష పడినేమో, ఐదు సంవత్సరాల నుంచి ఆడి జైల్లోనే ఉండిపోయాడు. నాకు కూడా చిరాగ్గానే ఉంది ఈ విషయం మాట్లాడడం, ఇది ఎటు తేలకపోవటమే కారణం అన్నాడు. అంటే దాని అర్థం ఏంటండి? ఎటు ఎందుకు తేలలేదు? ఈ జగన్ రెడ్డి అనే వ్యక్తి కోర్టుకి వెళ్ళకపోవటం వల్లే కదా. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కోర్టుకు అటెండ్ అవ్వలేదు ఇతను. ఇతను కోర్టుకి వెళ్ళకపోవటం వల్ల ఐదు సంవత్సరాల కుర్రాడు జైల్లో ఉండిపోయాడని ఇదిగో జగన్ పెంచుతున్న కుక్కే చెప్తుంది. ఈ కుక్క ఏముందో మళ్ళీ చూడండి, మళ్ళీ వెనక పెడతాను.
అనేటువంటిది నాకు చిరాగ్గానే ఉంటుంది. ఎందుకంటే
నిజంగా హత్యా ప్రయత్నం అయితేనే రెండు మూడు ఏళ్ళు అన్నాడు వీడు. అది హత్యా ప్రయత్నం కాదండి, అది త్రీ not seven కాదు, త్రీ ట్వంటీ ఫోర్ చిన్న గీత. దాన్ని జగన్ అన్న ఇంకా ఎక్కువ గోయించుకుని విషప్రయోగం అదే ఇదని చెప్పి తొమ్మిది గుట్లు వేయించుకున్నాడు సింపతి కోసం. ఆ సింపతి కోసం ఆయన ఆడిన డ్రామా అయితే నిజంగా మనిషి అన్నవాడు ఎవడన్నా ఆ డ్రామా తెలుసుకుంటే అండి, ఈ విషయంలోనే ఇంత డ్రామా ఆడాడంటే ఈయన మిగతా విషయాల్లో ఎంతెంత డ్రామాలు ఆడుతున్నాడో, అది ఒక అమాయకుడు, ఒక దళిత యువకుడి మీద, ఒక చిన్న దళిత కుటుంబం మీద, వాళ్ళ మీద ఇతను ఇంత క్రూరత్వం చూపిస్తున్నాడంటే సమయం వస్తే మిగిలిన వాళ్ళ మీద ఎంత దారుణంగా ఇతను ప్రవర్తిస్తాడు, సొంత తల్లి చెల్లిని ఎందుకు గెంటేశాడు అనేది ప్రజలందరికీ అర్థమవుతుందండి. ఇది ప్రజలు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. దయచేసి ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను, వీలైతే ఈ వీడియోల్ని ఎక్కువ షేర్ చేయటం మొదలు పెట్టండి అయ్యి. ఎందుకంటే ప్రాణాలు తెగించి ఈ విషయాలు బయటపెడుతున్నాం మేము. అందుకని మా ఛానల్స్ మీద ఈ రిపోర్ట్లు కొట్టించటం, స్ట్రైకులు కొట్టించటం, ఫేస్బుక్ పేజ్ ఉంది నాది మహాసేన మీడియా, దాని మీద రిపోర్ట్లు కొట్టిస్తే ఆల్మోస్ట్ బ్లాక్ అయిపోయిందే. మళ్ళీ మా వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకురాగ వెనక్కి తీసుకురాగలిగారు ఏదో మా మా టెక్నికల్ టీంతో. ఇలాంటి పరిస్థితుల్లో అంటే నేను చెప్పే విషయాలు బయటికి చేరకూడదు అని వాళ్ళ ఉద్దేశం. దయచేసి మహాసేన మీడియా ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, మంచి రివ్యూ ఇవ్వండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు లైక్ చేయటం, లేకపోతే సమ్ ఏదైనా సపోర్ట్ చేసి ఈ నేను చెప్తున్న విషయాల్ని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. దయచేసి ఎక్కువ మంది తెలుసుకోవాలి. ఇది తెలుగుదేశం కుటుంబం అంటానికి కుక్క దగ్గర ఏదైనా ఒక ఆధారం ఉందంటారా? వాళ్ళు జగన్ అభిమానులు అంటానికి ఆ ఊరంతా సాక్ష్యం. ఆ ఊరు వెళ్ళి నేనే మొత్తం ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ నేను ఎంక్వైరీ చేసి నేను సాక్ష్యం. వాడు జగన్ అభిమాని, వాడు ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా నేను జగన్ అభిమానినే అని ఉంది. వాడు అక్కడ ఆల్రెడీ ఈ హత్య ప్రయత్నం జరగకముందే వైఎస్ఆర్ గారితో ఎంచుకున్న ఫ్లెక్స్లు ఉన్నాయి ఆధారాలు. కానీ ఈ కుక్క ఏమంటుందంటే టీడీపీ ఫ్యామిలీ అంటుంది. ఎంత ఘోరంగా, వచ్చిన మాటే కదా, నరవలేని నాలికే కదా, ఈ మాట చెప్తే డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు కోడికత్తి సీన్ అనేవాడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉండి మగ్గిపోతే ఈడికేం కావాలి? ఈడు బాగుండాలి, ఈడి పెళ్ళం పిల్లలు బాగుండాలి అంతే. ఆ కోడికత్తి సీన్ తల్లి ఎంత ఏడిస్తే ఈడికెందుకు? జగన్మోహన్ రెడ్డిని అతను చేసే ఆ దారుణాలను ఎంకరేజ్ చేస్తే, సపోర్ట్ చేస్తూ ఇలా జనాలు తప్పుదో పట్టిస్తే ఈడు మూడు పూటలు తింటాడు, అది చాలు ఈడికి అంతే. ఒరే కుక్క, అతన్ని విడిచిపెట్టేస్తే ఆడు బయటకు వచ్చి నిజం చెప్పేస్తాడు అని రా కుక్క.
అందుకని ఆ కుర్రాడు బెయిల్ వచ్చి రిలీజ్ అయినా మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేసి మరీ జైల్లో పెట్టించారు రా కుక్క. ఆడొస్తే బయటకు వస్తే వాస్తవాలు బయటకు వచ్చేస్తాయి, ఇతను ఆడిన డ్రామా బయటపడుతుంది, జనాలకు ఆల్రెడీ తెలిసిపోయింది అంతని. కానీ ఇంకా డైరెక్ట్గా ఆడి ద్వారా తెలిస్తే ఇంకా డాష్ అన్నారు, డాష్ అయిపోతాడు జగన్ అన్నని. అందుకే నా కుర్రాన్ని బయటికి రానివ్వట్లేదురా కుక్క. ఈ కుక్క ఎప్పుడో ఎన్టీఆర్ గారు అంటే ముప్పై సంవత్సరాల క్రితం జరిగింది ఏదో ఒకటి మెన్షన్ చేస్తుందండి, ఒక ఒక దాన్ని ఏమన్నా ఒక ఇన్సిడెంట్, ఒకసారి అది కూడా విందాం రండి.
తమ
ఒరే కుక్క, ఓకే నువ్వు అన్నదానికి వద్దాంరా. నిజంగా జగన్మోహన్ రెడ్డిని పొడిచాడు కదా ఆ సీను, జనపల్లి సీను, మరి అదే విషయం కోర్టుకెళ్ళి నన్ను పొడిచాడు పలానా ఓడని చెప్పాడికి శిక్ష చేయించవచ్చు కదరా కుక్క. నిజంగా జగన్ రెడ్డి చేయించుకోకపోతే ఆ జనపల్లి సీను బయటకు వస్తే జగన్ బండారం బయట పడదు అని భావిస్తే మరి జగన్ కోర్టుకు వెళ్ళాలి కదా కుక్క. ఎందుకు అతను ఒకసారి కూడా కోర్టుకు వెళ్ళడానికి ఎందుకు ఉచ్చబడిపోతుంది జగన్కి? ఎందుకు జగన్ కోర్టుకు వెళ్ళట్లేదు? ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు వెళ్ళలేదు చెప్పరా కుక్క. ఆ అప్పుడు ఆ తల్లి ఈ పెద్దావిడి ఈ పెద్దవాడు చేసేది ఎందుకనుకుంటున్నారు కుక్క? నా కొడుకును వదలండి అని చేయట్లేదు, నా కొడుకు నేరం చేస్తే శిక్షించండి, కానీ నేరానికి తగ్గ శిక్ష వేయండి. అసలు నేరం చేసాడని బాధితుడు కోర్టుకు వచ్చి చెప్పమానండి, జగన్ రెడ్డి కోర్టుకు రమ్మనండి అని దీక్ష చేస్తుందిరా కుక్క. నీకులాగా డబ్బులు ముష్టెత్తే ఆ ముష్టి కోసం మొరగట్లేదురా కుక్క. రే సాయి కుక్క, సాయి అంటే మళ్ళీ దేవుడు దేవుడి పేరు పెట్టుకున్నావు కదరా నువ్వు, అది కూడా రే ఎదవా. నీకు ఒకవేళ ఏమన్నా ఉంటే పొలిటికల్గా చూసుకోరా, తెలుగుదేశం పార్టీతోనో జనసేన పార్టీతోనో కాంగ్రెస్ పార్టీతో పొలిటికల్గా చూసుకోరా ఎదవా రే కుక్క. ఒరే ఒక అమాయకమైన దళిత కుటుంబం మీద విషయం కక్కుతున్నావు ఎదవా. ఆ తల్లి అంత అలాగే ఏడుస్తున్న కనికరం లేదురా మీకు. మీ రాజకీయాల కోసం దళిత కుటుంబాన్ని నిలువునా ముంచేశారు ఎదవల్లారా. మిమ్మల్ని ఏం చేయాలరా అసలు? నిజంగా ఈ రాష్ట్రంలో దళితుడు అన్నవాడికి ఎవరికన్నా సిగ్గు ఎగ్గు ఉంటే ఒరే అసలు ఈ వైసీపీని కానీ నీలాంటి వాళ్ళని కానీ దేకుతారంట్రా? ఎవడో అడుక్కు తినే బుద్ధి ఉన్నవాడు తప్ప, అదంటే ఏదో ఓ పది రూపాయలు ఇస్తున్నాడు, ఇరవై రూపాయలు ఇస్తున్నాడు అని అడుక్కు తినే బుద్ధి ఉన్నవాడు అయితే తప్ప, ఒరే ఇన్ని అన్యాయాలు చేస్తా ఉంటే మీరు ఇంతమందిని చంపేస్తుంటే ఇంకా మీ వెనకాల ఎవడన్నా ఉన్నాడంటే లేడని నా భావన. ఒకవేళ ఉన్నాడంటే ఆడో పెద్ద బిచ్చగాడే అయి ఉండాలిరా.
ఉద్యమాలు చేస్తున్నారు.
రే కుక్క, ఆ శ్రీనివాస్ని విడిచిపెట్టాలంటలే. వాళ్ళ సొంత బాబాయిని లేపేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సొంత తమ్ముడు ఉన్నాడు కదా, సొంత తమ్ముడు కనీసం అరెస్ట్ అవనివ్వకుండా నా కన్నుని కాపాడుకున్నాడు కదా, డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాడిని భుజం మీద చేయేసి తిరుగుతున్నాడు కదా, మనుషుల్ని చంపేసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను ఈ జగన్ రెడ్డి. ఆ కుర్రోడు ఏదో కొన్ని గీసాడో గీయలేదో కోర్టుకెళ్ళో మాట చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు రా కుక్క.
ఎందుకు ఉచ్చబడుతుంది సీఎంకి? ఎందుకు కోర్టుకు వెళ్ళాడు కుక్క? రేయ్ రే బఫూను, ఒకసారి కోర్టుకు వెళ్ళాలి కదా జగన్ గారు. జగన్ గారు కోర్టుకు వెళ్ళి పొడిచాడు, పోవడం లేదు, ఎందుకు పొడిచాడు, పలానా చోట పొడిచాడు అని చెప్పాలి కదరా. ఎందుకు ఒక సీఎంకి ఎందుకు ఉచ్చబడిపోతుంది? ఆ కోడికత్తి కేసులో కోర్టుకు వెళ్ళి జరిగిన విషయం చెప్పడానికి ఎందుకు ఉచ్చబడుతుంది చెప్పరా కుక్క? అదొకటి చెప్పు. సరే, ఒకవేళ నిజంగా ఆ జనపల్లి తెలుగుదేశం వాడు లేదా తెలుగుదేశం కుటుంబం అయితే మరి ఎరా కుక్క వెళ్ళి శిక్ష ఏం చేయొచ్చు కదా. రేయ్ బఫూన్ సాయి, జగన్ వెళ్ళి అగో తెలుగుదేశం వాడండి అది శిక్ష వేసేయండి అని సాక్ష్యం చెప్పొచ్చు కదరా. సాక్ష్యం చెప్పడానికి ఎందుకు వెళ్ళట్లేదు? అదొకటి చెప్పు చాలు నాకు. కోర్టుకు వెళ్ళడానికి ఎందుకు వచ్చబడిపోతుంది అదొకటి చెప్పు నాకు. అది కాదురా కుక్క లాజిక్. మాస్క్ అడిగాడని డాక్టర్ని చంపేశారు వైసీపీ వాళ్ళు. అప్పుడు కూడా తెలుగుదేశం సపోర్ట్ చేసిందిరా కుక్క డాక్టర్కి. ఆ డాక్టర్ నిలబడి మాట్లాడారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. ఇక్కడ శిరోమండం జరిగింది, ఇది ఇసుక మాఫియాని అడిగాడని శిరోమండం చేయించితే వైసీపీ వాళ్ళ వెనకాల కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు మాట్లాడారు రా కుక్క. నిన్నగాక మొన్న సుబ్రహ్మణ్యం చంపేసినప్పుడు కూడా తెలుగుదేశంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు వాళ్ళ తరపున మాట్లాడారు రా కుక్క. ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన బాధితులు వాళ్ళ దళితులు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అబ్దుల్ సలాం కుటుంబంతో సహా ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయానికి గురైన ప్రతి కుటుంబంతో ప్రతి కుటుంబం వెనక తెలుగుదేశం పార్టీ అండగా నిలబడింది రా కుక్క. మీరు పక్కనే చంపుకుంటూ గుండ్లు కొట్టుకుంటూ మీరు ఇంత దారుణంగా నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ బాధితులైన ప్రజల వైపు తెలుగుదేశం పార్టీ నిలబడిందిరా కుక్క. రే బిస్కెట్ల కోసం ఆశపడే కుక్క. అలా నీలాంటి కుక్కలు ఈ రోజున వచ్చి కష్టంలో ఉన్న కుటుంబాలను చూసి మొరుగుతున్నాయంటే నీ అమ్మ మీది జన్మ మనిషి జన్మ లేకపోతే కుక్కల జన్మ రా మీది? ఎలా పుట్టారా మీరు? ఇరవై ఐదు పది రెండు వేల పద్దెనిమిది పన్నెండు నలభై రెండు నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్లో దాడి జరిగిందన్నారు. నిందితుడు శ్రీనివాస్ను అదుపులో తీసుకున్న పోలీసులు. ఇరవై ఐదు పది అంటే సేమ్ డేట్ విమానాశ్రయంలోనే జగన్కి చికిత్స. అదే రోజు ఒంటి గంటకు విశాఖ నుంచి హైదరాబాద్కు బయలుదేరిపోయిన జగన్మోహన్ రెడ్డి రెండున్నరకు శంషాబాద్ విమానాశ్రయం నుండి నేరుగా సిటీ న్యూరో ఆసుపత్రికి. రే సాయి, ఒకవేళ నిజంగా దెబ్బ ఉంటే ఇక్కడే చూపించవచ్చు కదరా, ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చు కదరా, ఇక్కడ పోలీసు వాళ్ళకి చూపించి ఇక్కడ కేసు కట్టించవచ్చు కదరా. ఎందుకురా దొంగతనంగా మన సొంత హాస్పిటల్ అయినా సిటీ న్యూరో హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారా? గవర్నమెంట్ హాస్పిటల్ కదా ఎవరైనా వెళ్తారు ఎమ్మెల్సీ చేయించాలంటే. అంటే గాయం పెద్దది చేసుకోవడానికి, గాయం తీవ్రత పెంచడానికి కాదా హాస్పిటల్కి వెళ్తా మన సొంత హాస్పిటల్కి? ఎవరిని మోసం చేస్తారా ఇంకా మీరు?
రెండు నలభై ఐదు చికిత్స ప్రారంభించిన వైద్యులు జగన్ క్షేమంగా ఉన్నారంటూ తొమ్మిది కుట్లు పడ్డట్టు వై వైద్యులు ప్రకటన. ఎక్కడ రా సని కనీసం ఆ ఏదైతే షర్ట్ ఉందో షర్ట్కి చిన్న చిరుగోడు లేకుండా తొమ్మిది కుట్లు ఎలా పడిపోయారా? అదే రోజున విశాఖ కమిషనరేట్ నార్త్ ఏసీపీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు. సిట్టు న్యూరో ఆసుపత్రికి సిట్టు అధికారులు వెళ్ళగా వాంగ్మూలం ఇవ్వడానికి జగన్ నిరాకరించారు. ఎందుకురా? ఏ పోలీసులు వెళ్తే సిట్ వెళ్తే ఎందుకు వాంగ్మూలం ఎవరు? నిజంగా జరుగుంటే అవును మనం వాంగ్మూలం ఇస్తాం, పని చేశారా లేదా అనేది తర్వాత కదా తెలుస్తుంది. ముందే ఇవ్వం మేము, మాకు అసలు ఇక్కడ ఈ పోలీసే వద్దు, మాకు కేవలం కేంద్ర దర్యాప్తు సంస్థ. ఎందుకురా? ఇక్కడ న్యాయం జరిగిందో లేదో ఇంకా చూడకుండానే ఇక్కడ ఇస్తే, ఇక్కడ స్టేట్ పోలీస్కి ఇస్తే వీళ్ళు మొత్తం తవ్వి లాగేస్తారనే కదా కూపి. కేంద్ర దర్యాప్తు సంస్థ అయితే రావడానికి లేట్ అవుతుంది, వాళ్ళు ఇవన్నీ తీసుకునేటప్పుడు ఇక్కడ సాక్ష్యాలన్నీ తారుమారు అయిపోతాయని కాదా? మధ్యాహ్నం ఆసుపత్రి నుంచి జగన్ డిశ్చార్జ్. ఇరవై ఆరు అంటే మరుసటి రోజు నిందితుడు శ్రీనివాసరావుకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన కోర్టు. అడవరంలోని సెంట్రల్ జైలుకి తరలింపు. ఇరవై తొమ్మిది కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ని కలిసి లేఖ రాసిన జగన్ కేంద్ర హోంమంత్రికి రాశాడు. ఇంత చిన్న గాయం అయితేనే అంటే వీళ్ళు చేసుకున్న పబ్లిసిటీ ఆ తీరు తెన్నులు గమనించండి ఒకసారి. ఏమంటే ముప్పై ఒకటో తారీఖున కేంద్ర స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ కోరుతూ హైకోర్టులో జగన్ పిటిషన్. అదే టైంకి వెంటనే అక్కడ కేంద్ర హోంమంత్రికి ఇచ్చేశాడు, ఇక్కడ హైకోర్టులో పిటిషన్ వేసాడు కేంద్ర దర్యాప్తు సంస్థ కావాలని. ముప్పై ఒకటిని పలువురు జాతీయ స్థాయి నాయకులు కలిసి మద్దతు తెలపాలని కోరిన వైసీపీ ఎంపీలు ఓ పులవమని జాతీయ నాయకుల దగ్గరికి వెళ్ళిపోయారట. ఏమంటే అక్కడ మా ఊడికి సూది గుచ్చుకుంది, మీరు అందరూ మద్దతు తెలియజేయండి. బాబాయిని ముక్క ముక్కలుగా నరికెత్తే ఒక్కడు మాట్లాడలేదు. ఓ దళితుని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ వాడితే ఈ నా కొడుకులు ఒక్కడు కూడా కేంద్ర దర్యాప్తు సంస్థల దగ్గరికి వెళ్ళలేదు, కేంద్రంలో ఏదో సహాయం కోరలేదు, ఏమి చేయలే. ఇంత గీత పడితేనటండి కేంద్ర మొత్తం నాయకులందరి దగ్గరికి వెళ్ళిపోయారు, జాతీయ నాయకుల దగ్గరికి. అంటే ఏంటి బిల్డప్, హంబక్ బిల్డప్. ఇంత దో ఇంత దారుణంగా పబ్లిసిటీ క్రియేట్ చేస్తే తప్ప అమ్మో సీఎం జగన్ చంపేపోయారు అని జనం నాలాంటి ఎర్రోళ్ళు నమ్మరు. నాలాంటి ఎర్రోళ్ళు నమ్మించాలంటే ఈ స్టంట్లన్నీ చేయాలి, చేశారు. నాలాంటి వాళ్ళు నమ్మించారు కూడా, ఎంతోమందిని నమ్మించారు ఆ రోజున. శ్రీనివాసరావుకు బెయిల్ ఇవ్వాలంటూ lawyer Abdul Saleem metropolitan sessions కోర్టులో పిటిషన్ నాలుగో తారీఖున, అంటే తర్వాత నెల ప నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల పద్దెనిమిది బెయిల్ నిరాకరించారట, రిమాండ్ పొడిగించారు. తిరిగి విజయనగరం జిల్లా మక్కువ మండలంలో జగన్ పాదయాత్ర పాదయాత్ర ప్రారంభించాడు మనోడు. దాడి సమయంలో జగన్ ఒంటిపై చొక్కాను అప్పగించాలంటూ జగన్కు కోర్టు సమన్లు ఇచ్చింది పదిహేడో తారీఖు పదకొండో నెల రెండు వేల పద్దెనిమిదిన. పంతొమ్మిది పదకొండు రెండు వేల పద్దెనిమిది దాడి కేసులో వాంగ్మూలం ఇచ్చేందుకు సిట్ ముందుకు విచారణకు హాజరు కావాలంటూ సిట్ అధికారులు జగన్కు నోటీసులు ఇచ్చారు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటో తారీఖున వచ్చే నెల ఇరవై ఏడు తర్వాత స్పందిస్తానంటూ సిట్ నోటీసులకు బదులుగా లేఖ రాసిన జగన్యే. ఎందుకలాగా? సిట్టు పిలిచింది, ఏమైందో చెప్పండి అంటే ఇరవై ఏడు తర్వాత వస్తానండి. నిజంగా నేను చంపేయబోతే, నిజంగా నీ ప్రాణం తీసేయబోతే నువ్వు వెళ్ళి చెప్తావు కదా, అదే అంత పెద్ద విషయం కాదులేండి, ఇరవై ఏడు తర్వాత వస్తాను. అలా అంత సింపుల్గా ఎందుకన్నావు జగన్ బ్రో? ఒకసారి ఆలోచించండి. నిజంగా హత్యా ప్రయత్నం జరిగితే కేంద్ర దర్యాప్తు సంస్థకి, హైకోర్టుకి, కేంద్రంలో ఉన్న జాతీయ నాయకులందరినీ కలిసేసేంత హడావుడి చేసిన జగన్ సిట్టు పిలిచినప్పుడు ఎందుకు వెళ్ళలేదు? ఇరవై ఏడు తర్వాత వస్తానని తర్వాత చూసుకో, అదే అంత పెద్ద విషయం ఎందుకు చెప్పాడు అలాగా? ఇరవై మూడు అదే పదకొండు నెలల ఇరవై మూడు జగన్ చొక్కాను కోర్టుకు అందజేసిన జగన్ తరపు న్యాయవాది చెన్నారెడ్డి. డిసెంబర్ ఏడు వరకు శ్రీనివాసరావు రిమాండ్ పొడిగించిన కోర్టు. ఇరవై మూడు పద్దెనిమిది ఇరవై మూడు పదకొండు రెండు వేల పద్దెనిమిది కేంద్ర దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు జరపాలంటూ కోర్టులో అనుబంధ పిటిషన్ వేసిన జగన్. ఐదో తారీఖు పన్నెండో నెల దాడి వివరాలు సీల్డ్ కవర్లు అందించాలంటూ కేంద్రానికి హైకోర్టు ఆదేశం. ముప్పై ఒకటి పన్నెండు దర్యాప్తునకు ఎన్ఐఏకి అప్పగిస్తూ కేంద్ర ఉత్తర్వులు. రెండు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇందులో ఎలాంటి కుట్ర లేదంటూ శ్రీనివాసరావు ముద్దాయి అంటూ విశాఖ సిపి మహేంద్ర మహేంద్ర చడ్డా మహేంద్ర మహేష్ చంద్ర లడ్డా స్పష్టం చేసేటట్టండి. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడట, ఏమీ లేదు, ఎవడ కుట్ర లేదు. అది కూడా రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల జనవరిలో అప్పుడు చెప్పాడట మహేష్ చంద్ర లడ్డా. తర్వాత ఎనిమిదో నెలలో రెండు వేల పంతొమ్మిది ఎన్ఐఏ అభ్యర్థన మేరకు విశాఖ కోర్టు నుంచి విజయవాడ కోర్టు కేసు బదిలీ. పది ఒకటి రెండు వేల పంతొమ్మిది శ్రీనివాసరావు బెయిల్ పిటిషన్ తిరస్కరణ. పద్దెనిమిది ఒకటి రెండు వేల పంతొమ్మిది ముగిసిన ఎన్ఐఏ కస్టడీ, నిందితుడు శ్రీనివాస్ రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలింపు. ఇరవై మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది శ్రీనివాసరావే ప్రధాన ముద్దాయి అంటూ ఎన్ఐఏ ఛార్జ్షీట్. ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిదిలోనే వేసింది. అవునా, ఆ గీత గీసుకోవడానికో లేకపోతే ఇంకో దానికో కారణం ఆడే అన్నప్పుడు అన్నాడికి బెయిల్ ఇవ్వాలి కదండి. రెండు వేల పంతొమ్మిదిలో చెప్పేస్తే ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. అంటే ఐదు సంవత్సరాల పాటు కనీసం బెయిల్ ఇవ్వలే. ఏ ఏ ఏ చట్టంలో ఉందండి ఇలాగా? ఇలా ఇదే పరిస్థితులు ఇంకోటి ఎవడన్నా ఇరుక్కున్నా అదే బతుకు కదా, అయిపోయినట్టే కదా వాళ్ళ సినిమా. ఇంకా పది నాలుగు రెండు వేల ఇరవై మూడున కోర్టుకు జగన్ రెడ్డి రావాలని కోర్టు సూచించడంతో హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని ఒక పిటిషన్. ఎన్ఐఏ సరిగా దర్యాప్తు చేయకుండానే విచారణకు సిద్ధమైందంటూ జగన్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎన్ఐఏ దర్యాప్తు అడిగింది నువ్వే కదా జగన్ రెడ్డి, నువ్వే అడిగి వాళ్ళ దర్యాప్తుని మళ్ళీ నువ్వే శంకింతే ఇదేమి లెక్క? గతంలో ఈ వివేకానంద రెడ్డి గారి కోసం సిబిఐ కావాలన్నావు, ఫస్ట్ కావాలని హైకోర్టులో పిటిషన్ వేసావు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వద్దు నాకు సిబిఐ వద్దని చెప్పి పిటిషన్ వెనక్కి తీసుకున్నావు. ఏంటే ఈ మాటలు, ఇన్ని మాటలు మార్చటం? ఒక్క మాట మీద ఎప్పుడన్నా ఏ రోజన్నా ఉన్నారా మీరు?
ఇన్ని మాటలు మార్చి ఆ కుటుంబాన్ని అంత నాశనం, అంత క్షోభ పెడుతూ మళ్ళీ మళ్ళీ ఆ కుటుంబం మీద బురదలెత్తావా జగన్ రెడ్డి? ఆ కుటుంబం మీద ఆడు తెలుగుదేశం కూడా అన్నట్టు, అందుకే తెలుగుదేశం అంటే బాధితుడికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కూడా అందనివ్వా. ఇంకా ఒకవేళ ఎవడన్నా బాధితుడు అడిగానా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేద్దామని వస్తే అగో వాళ్ళే చేయించారు, అందుకే తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ వస్తున్నారని ఆ బాధితుడికి సహాయం కూడా అందనివ్వకుండా ఎంత ఘోరంగా క్రియేట్ చేస్తున్నారో ఆలోచించండి. తలుచుకుంటుంటే గుండె తరుక్కుపోతుందండి. రాజకీయాలు గీజకీయాలు పక్కనట్టండి బాబు, రాజకీయాల తర్వాత. కానీ ఇది మనుషులు మన కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతున్నా, అదే జగన్మోహన్ రెడ్డి అదే ఇలాంటి సాయిగళ్ళు అంటూ అడ్డు పెట్టుకుని ఇంత ఇలా చేస్తున్నా, మరి అది మన కళ్ళకు కనపట్లేదంటే మన కళ్ళు అంత కొవ్వెక్కిపోయా, లేకపోతే ఈ కులం దొరతో మతం దొరతో దోలకి కొట్టుకుంటున్నావా? ఏం జరుగుతుంది అసలు? ఇప్పటికింకా అలాంటి వాళ్ళు సపోర్ట్ చే అలాంటి నేరస్తులు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళ మీద పోలీసులు ఎంత అటాక్ చేస్తున్నారు చూడండి. ఒక అమాయకమైన కుటుంబం, ఒక నిస్సహాయమైన దళిత కుటుంబం, ఆ కుటుంబం మీద అంత ఒత్తిడి చేస్తున్నా మరి ఇదే వైసీపీలో ఎస్సీల పేరుతో అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ భిక్షతో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఒక్కడ కూడా స్పందించట్లేదయ్యా. ఎంత ఘోరమా! వాళ్ళు ఏం అడగట్లే, మా కొడుకును వదిలేయండి అంటలే, తప్పు చేసినా ఆయన్ని క్షమించి వదలండి అంటలేదు, తప్పు చేశాడా అన్న కోర్టుకు సాక్ష్యం చెప్పి అంటున్నారు. జగన్ రెడ్డి ఇన్ని మీటింగ్లు తిరగడానికి అతను ఖాళీ ఉంది, పరదాలు వేసుకుని చెట్లు నరికించేసి బోళ్ళని పెళ్ళిళ్ళకి తిరుగుతున్నాడు, పేరంటాళ్ళకి తిరుగుతున్నాడు. ఒక్కసారి కోర్టుకెళ్ళి ఎస్ are no ఏదో ఒకటి చెప్తే అయితే అతను నిర్దోషిగా బయటకు వస్తాడు, లేదా బెయిల్లో బయటకు వస్తాడు కదయ్యా. ఇదే ఈ బఫున్ సాయిగాళ్ళు లాంటి అన్ని సంవత్సరాలు జైల్లో తోసెత్తే ఆ జైల్లో ఉన్న ఆ తిండి, ఆ ఆ చప్పదనంతో ఉన్న ఆ తిండి తింటూ నాలుగు గోడల మధ్యలో కుటుంబానికి దూరమై ఆ ఏడుస్తూ వాడు గడిపిన రాత్రులు ఉంటాయి చూడండి. ఆ పాపం జగన్ రెడ్డికి, జగన్ రెడ్డిని ఇలా సపోర్ట్ చేసుకొస్తాను ఇలాంటి సాయిగాళ్ళు లాంటి వాళ్ళకి తగలదండి. నువ్వు ఒక నిరపరాధిని జైల్లో పెడితే అది నాలాంటి వాళ్ళకైతే మా మనిషి అన్న ఎవరికన్నా బాధేస్తుంది కదా. అరే ఏం తప్పు చేశారు, ఇక్కడ మర్డర్లు చేసిన వాళ్ళే బయట తిరుగుతున్నారు, మర్డర్లు చేసిన వాళ్ళే జగన్ ఎంకరేజ్ చేస్తున్నాడు. ఒక ఒక పోనాడు ఒకవేళ తెలుగుదేశం నాయకుడు అనుకోండి, ఆ తెలుగుదేశం నాయకుడు కాబట్టి ఏదో కసి తీర్చుకుంటున్నాడు, గతంలో ఆడు ఏదో అని ఉంటాడు అంటే ఒక అర్థం ఉంది. అరే రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు, వైసీపీ అభిమానులు, జగన్ అభిమాని, ఇంత ఘోరమా? అలాగ ఒకసారి అనిపిస్తుంటుందండి, దేవుడు ఇలాంటివన్నీ చూసి ఆయన లేట్ చేస్తాడు ఎందుకా అని ఆయన ఇచ్చే జడ్జిమెంట్. ఆ తెలుగుదేశం వాడు అందుకే తెలుగుదేశం సపోర్ట్ చేస్తుంది, ఆడు తెలుగుదేశం వాడు ఏమంటాడు అంటాడు బఫున్ సాయి గడ్డి. డబ్బులు ఇస్తే ఏ గడ్డన్నా కరిచే ఇలాంటి ఎదవలు ఇలాంటి కుక్కలు ఉన్నంతకాలం ఈ ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం చాలా కష్టం అండి. అక్కడికక్కడ అబద్ధాలు ప్రచారం. నేను ఎందుకు జగన్ రెడ్డి ఏమంటున్నాడు, ఈ పేదలకి పెత్తందారులకట, ఈ తెలుగుదేశం పార్టీ పెత్తందారులట. ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి ఓ పక్కన చంపుకుంటూ వెళ్ళిపోతున్నాడు జనాల్ని. ఆ చం చనిపోతున్న బాధితులకి ఆ కుటుంబాలకి అండగా ఉంటూ వస్తుంది తెలుగుదేశం పార్టీ.
బాధితుల వైపు అలాగే పేదల వైపు నిలబడుతున్న తెలుగుదేశం పార్టీ ఏమో పెత్తందారులట. ఎవడైతే చంపేస్తున్నాడో, ఎవడైతే గుండ్లు కొడుతున్నాడో, ఎవడైతే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తున్నాడో వాళ్ళ పక్షాన్ని నిలబడ్డ జగన్ రెడ్డి పేదల పాలిటి పెన్నిదట. చెప్పడానికి అతనికి ఎలాగే సిగ్గులేదు, కనీసం విని నమ్మటానికి మనకన్నా సిగ్గుండాలి కదా. అతనంటే రాజకీయ నాయకుడు జగను, ఏం చెప్పైనా మళ్ళీ గెలవాలి, అధికారంలో ఉండాలి, నేను దోచుకోవాలనుకుంటాడు. కాబట్టి ఏదైనా చెప్తాడు అతను ఆధారాలు లేకుండా. ఇన్ని ఆధారాలు మాలాంటి వాళ్ళని చూపిస్తున్నప్పుడన్నా ఇంకా మనం కళ్ళు తెరుచుకోకుండా కొవ్వెక్కి కొట్టుకుంటూ ఉంటే ఎవడు మాత్రం మార్చగలడండి? దయచేసి ఈ వీడియో నేను మాట్లాడుతున్నది మీరు ఏ ఛానల్ వేసినా మా వాళ్ళు ఏమైనా స్ట్రైక్ చేయి స్ట్రైక్ కొట్టడం కానీ కాపీ రైట్ ఏదో సంథింగ్ క్లైమ్ లే అవి ఏమీ మేము చెయ్యం. దయచేసి ప్రాణాలు తెగించి బయటపెడుతున్న ఇలాంటి వాస్తవాల్ని మీ ఫేస్బుక్ల ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రమోట్ చేయాల్సిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను.